Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం Appsc గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి హిస్టరీలో ఉన్నటువంటి ఫస్ట్ చాప్టర్ చాప్టర్ అయినటువంటి పూర్వ చారిత్రక సంస్కృతి, శాతవాహనులు ఇక్ష్వాకుల యొక్క సామాజిక, ఆర్థిక మరియు మతపరమైన పరిస్థితులు, సాహిత్యం, కళలు మరియు వాస్తుశిల్పం, వీటికి సంబంధించి మనం ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్స్ ఏమైనా రిపీటెడ్గా అడుగుతున్నారా, అడిగితే అవి ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వ చారిత్రక సంస్కృతి, శాతవాహనులు ఇక్ష్వాకులకు సంబంధించి ఇంపార్టెంట్ రిపీటెడ్గా అడుగుతున్న mcqs అనేవి డిస్కస్ చేయడానికి ప్రయత్నిద్దాం. మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేస్తే మాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ అనేవి చేయడానికి అవుతుంది. ఆంధ్రదేశ పూర్వ చరిత్ర సంస్కృతికి సంబంధించి రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్స్ మరి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమిళనాడులోని సెంబూర్ వంటి ప్రాచీన శిలాయుగానికి చెందిన అనేక భారతీయ ప్రదేశాలలో రాతి పనిముట్లు ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే సాంకేతికత ఏది అంటే లెవోలయస్ సాంకేతికత. ఈ సాంకేతికతను ఉపయోగించి మనం ఈ రాతి పనిముట్లను ఉపయోగించ ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తాం. ఆంధ్ర పదమును ప్రస్తావించిన బౌద్ధ గ్రంథం ఏంటి అంటే భీమసేన జాతకం. వెరీ. పురాతత్వవేత్తలు సూక్ష్మరాతి పరికరాలను కేంద్రంగా గుర్తించినది ఏది? గిద్దలూరు. పురాతత్వవేత్తలు సూక్ష్మరాతి పరికరాల కేంద్రంగా గుర్తించినది ఏది అంటే గిద్దలూరు. ఆంధ్రాలో తామ్ర శిలాయుగపు సాక్ష్యము ఏదైనా ఉందా అంటే అది పాతపాడు. తామ్ర శిలాయుగపు సాక్ష్యంగా మనకి చెప్పవచ్చు పాతపాడుని. నెక్స్ట్, ఏ సాహిత్యంలో ఆంధ్రులను అంధకర్త అని పేర్కొన్నారు? బౌద్ధ మత సాహిత్యంలో. Very important. అశోకుని యొక్క ఏ శాసనంలో ఆంధ్రుల యొక్క ప్రశస్ ప్రసక్తి కనిపిస్తుంది? పదమూడవ శాసనంలో. Very important. పాండవ గుళ్ళు అంటే ఏమిటి? మెగాలిథిక్ సమాధులు. మెగాలిథిక్ సమాధులనే పాండవుల యొక్క గుళ్ళుగా చెప్పవచ్చు. నెక్స్ట్, వివిధ ఆంధ్రప్రదేశ్ అనేది వివిధ రకాల రాళ్ళు మరియు ఖనిజాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ని ఏమని పిలుస్తారు అంటే రత్నగర్భ. వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు మనకి అడగడం జరిగి జరిగింది, అడుగుతారు కూడా, గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్ర ఆంధ్రుల గురించి మొ మొదటి ప్రస్తావన ఎందులో ఎందులో ఉంది అంటే ఆంధ్రుల గురించి ఫస్ట్ మొట్టమొదటిగా దేనిలో ప్రస్తావించారు అంటే ఐతరేయ బ్రాహ్మణం. దీనిలో ఆంధ్రుల గురించి ప్రస్తావించడం జరిగింది. మానవుడు ఉపయోగించిన మొదటి లోహం ఏది అంటే రాగి. Very important. మానవుడు ఉపయోగించిన మొదటి లోహం రాగి. చదివి అర్థం చేసుకునే పురాతన లిపి ఏది? కరోష్టి. ఈ కరోష్టి అనే దాన్ని చదివి మనం అర్థం చేసుకోగలం. సున్నపురాయి బొర్రా గుహలు ఎక్కడ ఉన్నాయి? అనంతగిరి కొండల్లో. సున్నపురాయి బొర్రా గుహలు అనేవి అనంతగిరి కొండల్లో ఉన్నాయి. విశాఖపట్నం సమీపంలో ఉన్న మరియు మిలియన్ల సంవత్సరాల పురాతన స్టాల్టైట్ మరియు స్టాల్మట్ స్టాల్మైట్ ఏర్పడడానికి ప్రసిద్ధి చెందిన గుహల పేరు ఏమిటి? బొర్రా గుహలు. Very important. ఒక ప్రాంతం యొక్క సంస్కృతికి అవసరమైన అంశం కానిది ఏంటి? సంస్కృతిని చెప్పడానికి అవసరం లేనిది ఏంటి అంటే ఆర్థిక వ్యవస్థ. మరి అవసరమైనవి ఏంటి అంటే సాంప్రదాయం, భాష, ఆచారాలు మొదలైనవి. నెక్స్ట్, ఏ జాతక కథ ధాన్య కటకమును ఆంధ్ర నగరిగా చూపుచున్నది అంటే శరివానిజ. శరివానిజ. నెక్స్ట్, ఏ శాసనం ఆంధ్రదేశంలో మౌర్య మౌర్యుల యొక్క పాలనను నిరూపిస్తుంది? ఎర్రగుడి శాసనం. ఈ ఎర్రగుడి శాసనంలో మౌర్యుల యొక్క పాలన గురించి ఉంది. నెక్స్ట్, దక్షిణ భారతదేశాన్ని ఆర్యవంశీయులుగా మార్చినట్లు పిలిచే ముని ఎవరు అంటే అగస్త్య, అగస్త్య ముని. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని బేత బేతంచెర్ల దేనికి ప్రసిద్ధి? ప్రాక్ చారిత్రకాలం నాటి గుహలకు ప్రసిద్ధి. ఇవి మనం కొన్ని ఇంపార్టెంట్ అయిన ఆంధ్రప్రదేశ్ యొక్క పూర్వ చరిత్ర సంస్కృతికి సంబంధించి. నెక్స్ట్ మనం తెలుసుకోబోయే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ శాతవాహనుల గురించి. నెక్స్ట్ ఇందులో మనం తెలుసుకోవాల్సింది వెరీ ఇంపార్టెంట్ రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్స్లో తన కుమారుడు పిన్న వయస్కుడు అవడం వల్ల రాజ్య సంరక్షకురాలుగా పాలించిన శాతవాహన రాణి ఎవరు? దేవి నాగా నాగానిక. దేవి నాగానిక. శాతవాహనుల కాలంలో నర్తకీమణులు వాడిన మైపోతను ఇలా అనేవారు? అరదళం. అరదళం అనేవారు. శాసనాధారాన్ని బట్టి క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో భట్టిప్రోలు పాలకుడుగా ఉన్నది ఎవరు? కుబేరుడు.
సాధారణంగా శ్రేణులు నిర్వహించే బ్యాంకుల్లో డిపాజిట్ చేసిన సొమ్ముపై శాతవాహనుల కాలంలో వడ్డీ రేటు ఎలా ఉండేది, ఎంత ఉండేది అంటే పన్నెండు శాతంగా ఉండేది. Very important. భావ వివేకుడు ఈ ఏ బౌద్ధ విహారంలో ఆచార్యుడిగా ఉండేవాడు? ధాన్యకటకం. ధాన్యకటకంలో ఆచార్యుడిగా ఉండేవాడు భావ వివేకుడు. Very important. Next, Satavahana కాలంలో పోలిక శ్రేణి దేనికి చెందింది, ఎవరికి చెందింది అంటే నేత పనివారికి చెందింది పోలిక శ్రేణి. ఇలాంటివే ఎక్కువగా టర్మ్స్ అడిగే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో పేర్కొన్న స్తూపాల్లో ఏది పెద్దది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్తూపాల్లో ఏది పెద్దది అంటే భట్టిప్రోలు అనేది స్తూపం పెద్దది. శాతవాహనుల సాంఘిక సాంస్కృతిక చరిత్రను తెలిపే అతి ముఖ్యమైన సాహిత్య ఆధారం ఏది? హలిని యొక్క గాథాశక్తి సప్తశతి. సప్తశతి అనేది మనకి ఈ శాతవాహనం యొక్క సాంఘిక సంస్కృతి గురించి తెలుపుతుంది. నెక్స్ట్, పలచని రాగిపై పోతతో కూడుకున్న ఇనుప నాణేలను జారీ చేసిన ఆంధ్ర రాజవంశం ఏది అంటే శాతవాహనులు. అంటే వీళ్ళు పలచని రాగిపై పూత పూ పూతతో కూడిన ఇనుప నాణేలను వేసేవాళ్ళు. మా మ్యాకదోని శాసనం ఆధారంగా శాతవాహనులు బళ్ళారికి చెందిన వారని చెప్పింది ఎవరు అంటే విఎస్ సుక్తాంకర్. విఎస్ సుక్తాంకర్ చెప్పడం జరిగింది. గౌతమిపుత్ర శాతకర్ణి ఆధీనంలో ఉన్న అనుప అనే ప్రదేశపు రాజధాని పేరు ఏమిటి? మాహిష్మతి. Very important. Junnar శాసనాన్ని విడుదల చేసింది ఎవరు? ఆయమ. జున్నార్ శాసనాన్ని విడుదల చేసింది ఆయమ. చండ శాతకర్ణి యొక్క శాసనాలు అనేవి వెరీ ఇంపార్టెంట్. అందులో ఒకటి ఏంటంటే కొండవెల్లి శాసనం. కొండవెల్లి శాసనం. మిగతా శాసనాల కోసం కూడా తెలుసుకో. నెక్స్ట్, గోవర్ధనానికి చెందిన ఒక కార్మికుల శ్రేణిలో ఉషవదత్తుడు రెండు వేలు కాషపనాలు జమ చేసినట్లుగా ఏ శాసనంలో పేర్కొనడం జరిగింది? నాసిక్ శాసనం. ఈ నాసిక్ శాసనంలో ఈ విషయాన్ని రా పొందుపరచడం జరిగింది. నెక్స్ట్, యోగసార అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? నాగార్జునుడు.
తొలి శాతవాహనుల చరిత్ర ఏ గ్రంథంలో తెలుపబడలేదు అంటే గాథా సప్తశతి. గాథా సప్తశతిలో తొలి శాతవాహనుల యొక్క చరిత్రను పొందుపరచబడలేదు. Very important. గాథా సప్తశతిని ద్వారా మన శాతవాహనుల గురించి, వాళ్ళ సామాజిక చరిత్ర గురించి మనం తెలుసుకోవచ్చు అని చెప్పాం. బట్ తొలి శాతవాహనుల యొక్క చరిత్ర గురించి గాథా సప్తశతిలో లేదు. నెక్స్ట్, ఏ కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక స్వపరిపాలనా వ్యవస్థ వెలసిల్లుతూ వచ్చింది అని అడిగితే మాత్రం శాతవాహనుల కాలం నుంచి. Very important. ఇవి శాతవాహనులకు చెందిన కొన్ని రిపీటెడ్ రిపీటెడ్ అవుతున్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇక్ష్వాకులకు సంబంధించి రిపీటెడ్గా అడుగుతున్న కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో ఇక్ష్వాకు పాలకులు వేద మతాన్ని స్వయంగా ఆచరించారు, కానీ వారు ఏ మతానికి గొప్ప మద్దతుదారుగా వ్యవహరించారు? వేద మతాన్ని స్వీకరించారు, బట్ మద్దతు ఇచ్చింది మాత్రం బౌద్ధ మతం. Very important. రాతి స్తంభ శాసనాలు నమ్మదగిన సమాచారానికి ఆధారం. అయితే దేని వద్ద ఉన్న ఇనుప స్తంభం ఇక్ష్వాకుల గురించి సమాచారం అందించదు అంటే వైశాలి. వైశాలి దగ్గర ఉన్న ఇనుప స్తంభం ఇక్ష్వాకుల గురించి సమాచారం అందించదు. Very important. Shri పర్వత స్వామిని బుద్ధునిగా గుర్తించింది ఎవరు అంటే ఎన్ వెంకటరమణయ్య. Very important. చివరి ఇక్ష్వాకు పాలకుడు ఎవరు? రుద్ర పురుషదత్తుడు. Very important. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతానికి గొప్ప సేవలందించిన మహిళ, ఇది వెరీ ఇంపార్టెంట్, రిపీటెడ్గా అడుగుతుంది, బోధసిరి. వెరీ. విజయపురి నేలిన ఇక్ష్వాకులు స్థానాన్ని ఆక్రమించిన వారు పల్లవులు అని చెప్పిన శాసనము ఏది? పల్లవ సింహవర్మన్ యొక్క మంచుకల్లు శాసనం. Very important. శాసనాలు అనేవి చాలా ఇంపార్టెంట్. శాసనాల మీద రిపీటెడ్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి అది చూసుకోవాలి. ఏ ఇక్ష్వాకు చక్రవర్తి శ్రీ శ్రీ పర్వతాధిపతి అని వర్ణించబడ్డాడు? వీర పురుషదత్తుడు. రుద్ర పురుషదత్తుడు వేసిన శాసనాల్లో అతి ముఖ్యమైనది ఏంది? గురజాల శాసనం. Very important. ఏ ప్రాంతంలోని శాసనం చక్రవర్తి వివిధ వర్గాలకు సంస్థలు సంస్థలకు ఇచ్చిన బహుళ దానాలను పేర్కొనబడింది అంటే అల్లూరి శాసనం. Very important. Alluri శాసనంలో చక్రవర్తి ఇచ్చిన వర్గాలకు ఇచ్చిన బహుళ దానాల గురించి చర్చించడం జరిగింది. నెక్స్ట్, ఇక్ష్వాకుల శాసనాలు ఏ భాషలో లిఖించబడినవి? చాలా సార్లు అడగడం జరిగింది. ప్రాకృతం, ప్రాకృతంలో లిఖించబడినవి. నెక్స్ట్, శాంతిశ్రీ మరియు హర్షశ్రీ అనువారు ఎవరి సోదరీమణులు? చొంతమూల, చొంతమూల యొక్క సోదరీమణులు. నెక్స్ట్, పేరణి నృత్య భంగిమలు ఏ దేవాలయంలో కలవు అంటే రామప్ప దేవాలయంలో కలవు. రుద్రదేవుడి మిలిటరీ విజయాల్ని ఏ శాసనంలో వేయించారు అంటే వేయి స్తంభాల గుడి శాసనం, వేయి స్తంభాల గుడి శాసనం. Very good. ఇక్ష్వాకుల యొక్క రాజధాని ఏంటి? విజయపురి. ఇక్ష్వాకుల యొక్క రాజధాని విజయపురి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని ఇక్ష్వాకుల వంశాన్ని స్థాపించిన వారు ఎవరు? వాసిష్ఠపుత్ర శాంతమూల. ఆంధ్రప్రదేశ్లో ఇక్ష్వాక వంశాన్ని స్థాపించిన వారు వాసిష్ఠపుత్ర శాంతమూల. Very important. వ్యవసాయ అభివృద్ధిలో మేధావి వర్గాన్ని భాగస్వామ్యులుగా చేయడానికి కృషి చేసిన ఇక్ష్వాక రాజు ఎవరు? శ్రీ శాంతమూల. Very important. ఉపాసిక బోధశ్రీ ఈయన పాలన కాలంలో బౌద్ధ మత ప్రచారానికి అవశిష్ట సేవలు అందించినది వీర పురుష దత్తుడు. ఉపాసిక బోధశ్రీ ఈయన పాలన కాలంలో బౌ బౌద్ధ మతాన్ని ప్రచారం చేయడానికి అవశిష్ట సేవలు అందించారు. ఇక్ష్వాకులు స్వతసిద్ధంగా తెలుగువారేనని వాదించిన వాళ్ళు ఎవరు? కాల్డ్వెల్, కాల్డ్వెల్. నెక్స్ట్, ఎవరి పాలనా కాలంలో ఇక్ష్వాకు రాజ్యంలో బౌద్ధ మతం గొప్ప పోషణ పోషణను పొందింది? వీరపురుష దత్తుడు. Very important. Next, Ikshvaku రాజులలో ఎవరు తొక్కబడిన శివలింగము వారి శిల్పకళ కళలలో చూపిరి? అంటే వాళ్ళు వేయించిన శిల్పకళల్లో తొక్కబడిన శివలింగాన్ని ఎవరు చూపించారు అంటే మాధరి పుత్ర వీర పురుషదత్తుడు. మాధురి మాధరి పుత్ర వీర పురుషదత్తుడు. Very important. ఇక్ష్వాకుల పాలనలో స్త్రీలు ఎక్కువగా పోషించిన మతం బౌద్ధ మతం. స్త్రీలు ఎక్కువగా పోషించారంట ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతాన్ని. Very important. Next, Amaravati దేనికి ప్రసిద్ధి? బౌద్ధ శిల్పకళకు ప్రసిద్ధి. ఉజ్జయిని రాజకన్య ఏ ఇక్ష్వాకు రాజుకు భార్య? వీరపురుషదత్తుడు.
నాగార్జున కొండ సుప్రసిద్ధ విద్యా కేంద్రంగా ఎవరి కాలంలో వర్ధిల్లింది? ఇక్ష్వాకుల కాలంలో నాగార్జున కొండ సుప్రసిద్ధ విద్యా కేంద్రంగా వర్ధిల్లింది. వెరీ ఇంపార్టెంట్, ఇక్ష్వాకుల కాలంలో. శ్రీ పర్వతస్వామి ఏ రాజవంశీయుల కులదైవం? ఇక్ష్వాకుల యొక్క కులదైవం. ఇక్ష్వాకుల శాసనాలపై పేర్కొనబడిన లిపి ఏ భాషకి చెందింది? ప్రాకృతం. ఇండియాలో మొదటి ఐలాండ్ మ్యూజియం ఎక్కడుంది? నాగార్జున కొండ. నాగార్జున కొండలో మొదటి ఐలాండ్ మ్యూజియం అనేది ఉంది. ఇవి మనకి ఇప్పటి వరకు ఇక్ష్వాకుల మీద రిపీటెడ్గా అడుగుతున్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మనం ఈ పూర్వ ఆంధ్రప్రదేశ్ యొక్క పూర్వ చరిత్ర, సంస్కృతులు, శాతవాహనులు అండ్ ఇక్ష్వాకుల గురించి ఈ వీడియోలో చర్చించడం జరిగింది. మ్యాక్సిమం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే నేను మీకు షేర్ చేశాను అని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఉంటే మీరు ప్రాక్టీస్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్స్ అనేవి తక్కువ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.